అందరికీ నమస్కారం అండి. నా పేరు పృథ్వీ దండమూడి. ఆ, ఇప్పుడే జోగులాంబ వారి అమ్మవారి టెంపుల్ దర్శించుకోవడం జరిగింది. మా డైరెక్టర్ రక్ష వీరంగా తీసుకొచ్చారు ఇక్కడికి. ఆ, మా హీరోయిన్ విస్మయశ్రీ, ఇతర క్యాస్ట్ అంతా మేము వచ్చాము, దర్శించుకున్నాం, చాలా బాగా జరిగింది. మా సినిమా పోతుగడ్డ ఈటీవీ విన్ ప్లాట్ఫామ్లో జాన్ థర్టీ నుంచి స్ట్రీమ్ అవుతూ ఉంది. ఆ, మీరందరూ దయచేసి అందరూ సబ్స్క్రిప్షన్ తీసుకుని చూడాలని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నేను మీ విస్మయాశ్రీ. ఆ, ఇప్పుడే అమ్మవారి దర్శనం అయింది, చాలా బాగా అయింది. Thank you so much. మేము మా మూవీ పోతుగడ్డని మీరు జాన్ థర్టీ ఎయిత్న తప్పకుండా ఈటీవీ మీద సబ్స్క్రైబ్ చేసుకొని చూడాలి. ప్రొడ్యూసర్ అనుపమ మ్యామ్, శరత్ గారు, director Raksha sir, D O P Rahul Srivastav sir and మా హీరో పృథ్వీ ఆ, దండముడి, ఆ, వెంకట్ గారు, ఆ, మా అందరూ కాస్ట్ అందరూ ఈరోజు వచ్చాము ఇక్కడికి. మా పరువు గొప్పదా ప్రేమ గొప్పదా అనే ఒక కాన్సెప్ట్ మీద లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి ఆ, మేము ఇది జరపడం జరుగుతుంది. సో ఈ మూవీ తప్పకుండా చూడాలి, ఎందుకంటే ఆ, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాము.
నమస్తే అండి, నా పేరు రక్షా వీరం. పోతుగడ్డ సినిమా టీం డైరెక్టర్ నేను, పోతుగడ్డ డైరెక్టర్ని. Twenty four cinema street banner మీద ఆ, అనుపమా చంద్ర కోడూరి, శరత్ చంద్రారెడ్డి గారు ప్రొడ్యూసర్స్గా ఈటీవీ కోసం, ఈటీవీ వాళ్ళ ఆ, ఒరిజినల్ మూవీగా ఈ పోతుగడ్డ సినిమా వస్తుంది. ఇవాళ మా టీం అందరం అమ్మవారి దగ్గరకు వచ్చి, జోగులాంబ దగ్గరకు వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆవిడ ఆశీర్వాదాలు తీసుకోవడం జరిగింది. రేపు ముప్పై తారీఖు సినిమా రిలీజ్ అవుతుంది, స్ట్రీమింగ్ అవుతుంది ముప్పై నుంచి ఈటీవీ విన్లో. అందరూ బ్లెస్ చేయండి. ఒక కొత్త కాన్సెప్ట్తో వచ్చామండి. అంటే.
అనే కాదు, ఒక పొలిటికల్ ఉంటుంది, ఒక యాక్షన్ అండ్ ఎవ్రీథింగ్, ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది. మిస్ కాకుండా అందరూ తప్పకుండా చూడండి. Thank you.
Support చేస్తూ ఉంటే. సో జాన్ థర్టీయత్ రిలీజ్ అవుతుంది. సో అందరు చూసి మమ్మల్ని బ్లెస్ చేసి సక్సెస్ చేయండి.
నా పేరు మల్లేటి రవి. ఈ ఓటీటీ మూవీలో బ్లైండ్ క్యారెక్టర్ చేశాను. ఏది సినిమా అయినా జనాలకు రీచ్ అవ్వాలంటే మీడియా అనేది ఒక ప్రధాన పాత్ర. అలాగే ఈ సినిమా ఏదైతే మా ఓటీటీ పోతుగడ్డ ఉందో, జనవరి ముప్పైన ఈటీవీలో రిలీజ్ అవుతుంది.